ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి చేసి చూడండి. బోడ కాకరకాయ కర్రీ ఎంతో టేస్టీ అయిన బోడ కాకరకాయ కర్రీ అండి, చాలా టేస్టీ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, welcome back to Kavitha AtoZ. ఈరోజు అయితే బోడ కాకరకాయ కర్రీ అండి మాది. ఇలా ట్రై చేసి చూడండి. ఒకే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మా హస్బెండ్ అయితే మా చేనులో తీసుకొచ్చాడు వాటిని. ఈ వర్షాకాలంలో సీజన్లో దొరుకుతాయి కదా, సో తీసుకొచ్చాడు. నేనైతే కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్నానండి. అవి మంచిగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. బోడ కాకరకాయలను శుభ్రంగా కడుక్కోవాలండి. ఫస్ట్ మంచిగా కడుక్కున్నాక వాటిని కట్ చేసుకోవాలి, నిలువుగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయ్యాయి. అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్నాక బోడ కాకరకాయలు మంచిగా వక్కలని మంచిగా కడుక్కోవాలండి. వాటిని కడుక్కొని అందులో ఆరోగ్యానికి చాలా మంచిదండి బోడ కాకరకాయ. మా సైడ్ అయితే బోడ కాకరకాయ అంటాము, మీ సైడ్ అయితే ఏమంటారు? కొంతమంది ఏమో ఆ కాకరకాయ అని కూడా అంటారు. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, బోడ కాకరకాయ ఫ్రై సూపర్ టేస్టీ ఉంటుంది. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు తీసుకున్నా అండి. వాటిని మంచిగా ఫ్రై చేస్తున్నాను. మంచిగా ఫ్రై అయ్యాక వాటిని పొట్టు అంతా వేయి తీసేసుకోవాలండి. పొట్టు తీసేసుకున్నాక 1 స్పూన్ ధనియాలండి, కొత్తిమీర వాటిని వేయించుకోవాలండి. వాటిని వేయించుకొని వాటిని పల్లీలను మిక్సీ పట్టుకోవాలండి మంచిగా. ఇప్పుడు బోడ కాకరకాయ ఫ్రై అవుతున్నాయండి. ఫ్రై అయ్యాక కారం ఉప్పు వేసుకొని మంచిగా మగ్గనివ్వాలండి. మంచిగా మగ్గనివ్వాలి. పల్లీలును ధనియాలు పొడి మంచిగా మిక్సీ చేసుకొని అందులో వేసుకోవాలండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఈ విధంగా ఒకసారి అయితే మీరు చేసి చూడండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటున్నా అండి. మంచిగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక కలుపుకోవాలి. ఈ విధంగా చేసుకున్నారనుకో చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వేడి వేడి అన్నంలో బోడకాకరకాయ కర్రీ వేసుకొని తింటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మేమైతే ఎప్పుడైనా ఇదే విధంగా చేసుకుంటాము. చూడండి, సూపర్ టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. Bye friends.